Hello hi అండి. ఇక్కడ కట్టంగూరు మండలంలో గ్రామ పంచాయతీ పరిధిలో మనం ఇక్కడ ఉన్నాం. మిత్రపక్ష నాయకులతో మాట్లాడుతందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు ముక్కాముల శ్యామల శేఖర్ గారిని సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించడానికి గల కారణాలు ఏంటి?
ముక్కామల శేఖర్ శ్యామల గారు విద్యా విద్యావంతురాలు, భర్త కూడా ఎడ్యుకేటెడ్, గ్రామం మీద పట్టు ఉంది. గ్రామ సమస్యల మీద, గ్రామంలో ప్రజల యొక్క బాగోగుల కోసం, వాటి యొక్క అన్ని నిరంతరం ప్రజా సమస్యల కోసం ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి కాబట్టి మేము ఆయన రాబోయేటటువంటి రోజుల్లో సర్పంచ్ చేస్తే ఈ యొక్క గ్రామంలో డ్రైనేజీలు, మరీ కట్టంగూరులో ఉన్నటువంటి దరిద్రం ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ దరిద్రంగా ఉంది. కాబట్టి డ్రైనేజ్ వ్యవస్థ కొన్ని కొన్ని దిక్కుల సీసీ రోడ్డు రోడ్డు కూడా బాగాలేకుండా ఈ మంచినీటి సమస్య, మరీ శ్రీ వాటర్ కృష్ణా వాటర్ ఏమవుతుందంటే పేరుకే మన కృష్ణా వాటర్ ట్యాంకు పక్కన తల మీద కృష్ణా వాటర్ ఉంటుంది, మన తాగడానికి నీళ్ళు ఎక్కడో పోయేటటువంటి కృష్ణా వాటర్ మన దగ్గర లే లేకపోవడం మనకు ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఈ సమస్య మీద మంత్రి గారు ఉన్నారు, అలాగే ఎంపీ గారు ఉన్నారు, వారందరితో దృష్టితో తీసుకొని పోయి అదేవిధంగా కట్టంగూరులో సంబంధించినటువంటి ఫ్లైఓవర్ పెద్ద మనకు ఉన్న కట్టంగూరుకు ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ అనేది ఆ ఊరు పొడవునా మండల హెడ్ క్వార్టర్ ఉంది. అక్కడ ఒకటే అండర్ పాస్ పెట్టడం వల్ల ఈ యొక్క పలు గ్రామాల నుంచి వచ్చినటువంటి వారందరికీ కూడా రోడ్డు ఇతర ప్రాంతాలు హైదరాబాద్ కానీ విజయవాడ, నల్గొండ పలు ప్రాంతాలకు పోవడానికి కోసం ఈ యొక్క ప్రజలందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మేము ముక్కామల శేఖర్ శ్యామల గారిని గెలిపించుకుంటే మేము మంత్రి గారి ద్వారా మీ ఇది అదేవిధంగా మా యొక్క సెంట్రల్ మినిస్టర్ గారి ద్వారా ఈ యొక్క భవిష్యత్తులో ఇంకా రెండు మూడు అండర్ పాస్లు ఏర్పాటు చేయడం కోసం మేము ప్ర ప్రజా సమస్యలపై అవగాహన వ్యక్తులను గెలిపించడం కోసం అని చెప్పేసి ప్రజలపై అవగాహన లేని వ్యక్తులతో మనం ఏమి చేయలేం, ఊర్లో సాధించలేం. కాబట్టి ప్రజా సమస్యలపై అవగాహన ఉండి ఒక విద్యావంతులకు చేయాలని చెప్పే ఉద్దేశంతో మేము ముక్కామల శేఖర్ శ్యామల గారిని ప్రపోజ్ చేసాం.
ఈరోజు ఇందిరమ్మ కాలనీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మా ముందుకు వచ్చినటువంటి TELUGU TV ఛానల్స్ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మేము ఇద్దరు అభ్యర్థులు ప్రచారం చేస్తున్నారు అనేది ఉన్నది. ఉండటానికి కారణం కూడా మేము గత ముప్పై నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ పీసీసీ డెలిగేట్గా ప్రస్తుతం కూడా పనిచేస్తూ ఉన్నాను. మరి మొన్న మొన్న ఎన్నికల్లో కూడా అత్యధిక మెజారిటీ వీరేశానికి ఇక్కడ మండలం నుంచి ఇవ్వటం కూడా జరిగింది. గత రెండు సంవత్సరాలుగా మేమంతా కూడా ఆయనతో కలిసి పనిచేసినాం. పని చేసిన తర్వాత కూడా ఆయన నిర్ణయాలు, ఆయన ఆలోచన విధానాలు తప్పుడు విధానాలకు పోతుండు కాబట్టే మరి మేమంతా కూడా పాత కాంగ్రెస్ వాళ్ళము ఆలోచన చేయటం జరిగింది. ఈ యొక్క మండలంలో సర్పంచ్ అభ్యర్థ అభ్యర్థుల్ని ప్రజామోదానికి వ్యతిరేకంగా ఆయన నియంతగా ఆయన సొంత నిర్ణయాలతోటి మొత్తం అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవటం జరిగింది. దాంట్లో నేను ఆయనని క్వశ్చన్ చేయటం కూడా జరిగింది. నువ్వు గ్రామాలలో చూసి సమర్థులైనటువంటి క్యాండిడేట్లను ఎంపిక చేయాలి, ఇందులో ఈ నిర్ణయాలు మాకు నచ్చటం లేదని తెగేసి చెప్పడం జరిగింది. దానికి అందుకు ఆయన మమ్మల్ని నిరాకరించి ఆయన ఇష్టారాజ్యంగా ఈ మండలంలో సర్పంచ్ అభ్యర్థుల్ని ఎంపిక చేసుకుంది. దానికి కారణంగా మేము ఈ యొక్క మండలంలో అన్ని గ్రామాలలో కూడా మరి పాత కాంగ్రెస్ అనే పేరుతోటే మేము ముందుకు పోవటం జరుగుతుంది. అందరినీ అభ్యర్థులను పెట్టినాం. మరి ఈ యొక్క అభ్యర్థులకు కూడా జనం ఆమోదం ఉన్నది. మరి ముఖ్యంగా మేము మాట్లాడే ముందే మిత్రపక్ష సభ్యులైనటువంటి టీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, అన్ని పక్షాల వాళ్ళు రాజకీయాలకు అతీతంగా కూడా మాతోటి మరి కలిసి రావటం జరిగింది. ఎందుకంటే అందరి ఆమోదంతో మేము అభ్యర్థుల్ని ఎంపిక చేసుకోవటం జరిగింది. ఇక్కడ వీరేశం అనే వ్యక్తి మరి నియంతలక్క వ్యవహరిస్తుండు. ఆయన పద్ధతులు ఎవరికి కూడా ఏ పార్టీ వారికి కూడా నచ్చటం లేదు. అందుకనే బాజాప్తుగా ఈసారి ఎన్నికల్లో బయటికి వెళ్ళటం జరిగింది. మేము కూడా మాకు ముప్పై నలభై సంవత్సరాలు కూడా ము మంత్రి గారి సహకారంతో ఈ ప్రాంతానికి మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. ముఖ్యంగా ఈ కట్టంగూరు మం కట్టంగూరు గ్రామ పంచాయతీకి వచ్చినప్పుడు కట్టంగూరు గ్రామ పంచాయతీలో పది సంవత్సరాలుగా ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి వెనుకబడిపోయింది. అభ్యర్థులు సక్రమైన వాళ్ళు లేక మరి ఈ అధికారులు అనేట మన ప్రజాప్రతినిధుల సహకారం తక్కువ వెనుకకైపోయింది. ఇప్పుడు మేమంతా కూడా మిత్రపక్ష వాళ్ళ వాళ్ళం ఒక ప్రణాళికతో ముందుకు పోయి ఈ కట్టంగూరుకు సంబంధించినటువంటి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, వీధి లైట్లు కానీ, ఇంకా మేజర్గా మనకు ఒక రెండు బ్రిడ్జీలు కూడా అవసరం ఉన్నాయి కట్టంగూరుకి. దీంతో పాటు ఇంకా అనేక మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దీనికి మేము మాకు మంత్రి గారి సహకారంతో మేము ముందుకు పోయే ప్రణాళికతోటి మేము ఎన్నికల్లో ముందుకొచ్చినాం. తప్పకుండా మా అభ్యర్థిని మేము అందరం సమైక్యంగా గెలిపించుకుంటాం. ఈ కట్టంగూరు అభివృద్ధి కోసం ఐదు ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి కార్యక్రమాల్ని కొనసాగిస్తామని చెప్పి మాకున్నటువంటి మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహాయంతో ముందుకు పోతామని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే సార్, మీకు జెండా మోసిన నాయకులకు అన్యాయం జరిగింది అనుకోవచ్చా మీ పార్టీలో?
జరిగింది కాబట్టే ఈరోజు మేము బయటికి రావటం జరిగింది. మేము ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీని మోసి ఒకే పార్టీలో ఉంటూ మేము పార్టీని కార్యక్రమాలని ముందుకు తీసుకుపోతూ ఏఐసిసి కానీ పీసీసీ కానీ వాళ్ళు ఏ ఆదేశాలు ఇచ్చినా కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి పనిచేసినాం. ఇవాళ రెండు సంవత్సరాలు కాలే వీరేశం అనే వ్యక్తి మరి పార్టీ టికెట్ ఇచ్చింది కాబట్టి మేము అందరం అధిష్టానాన్ని గౌరవించి ఆయనకు పనిచేసినాం. ఈరోజు ఆయన ప్రజాస్వామ్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఒక నియంతగా వ్యవహరిస్తుండు. అది మాకు నచ్చక బయటకు వచ్చినాం.
ఓకే సార్, గెలి మీ అభ్యర్థి గెలిచిన తర్వాత నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది?
మాది నిర్ణయం ఎప్పుడైనా గ్రామ అభివృద్ధి కోసం మేము మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దల సహకారం తీసుకొని ముందుకు పోతాం. ఈ అభివృద్ధి కార్యక్రమంలో అందరినీ భాగస్వామ్యం చేసుకొని కలిసిపోతాం.
Okay, right.